ଝଡୁଛି ରେ ଝଡୁଛି ରେ ଝଡୁଛି।
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలోని Bollaram Municipality లో పూరి జగన్నాథుడి రథోత్సవం ఉత్సాహంగా కొనసాగుతుంది. మనతో పాటు ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు ఉన్నారు. మనతో పాటు మాజీ ఎంపీపీ రవీందర్ గారు ఉన్నారు. చాలా అద్భుతంగా అట్టహాసంగా ఈరోజు పూరి జగన్నాథుడి రథోత్సవం అనేది కొనసాగుతుంది. ఎట్లా అనిపిస్తుంది?
కన్నుల పండుగ కనిపిస్తుంది. బొల్లారంలో ఒరిస్సా వాళ్ళు చాలామంది ఇక్కడ బొల్లారంలో నివసిస్తూ ఉన్నారు. మా మిత్రులు, కుటుంబ సభ్యులు అంతా అందరు కలిపి ఒక యూనిట్గా ఏర్పడి ప్రతి మంగళవారం నాడు 2007లో శివాలయం దగ్గర లాస్ట్ మంగళవారంలో భోజనాల రూపంలో ఏర్పాటు చేసి ఒక యూనిట్గా ఏర్పాటు చేసి మనం ఈరోజు ఈ ఇంత పెద్ద టెంపుల్కు నాంది పలకడం జరిగింది. 2007 నుండి మనకు వీళ్ళందరూ యూనిట్ అయ్యి మా దగ్గరికి రావడం, గత ప్రభుత్వంలో అప్పుడున్న ప్రభుత్వంలో మా అన్నగారు మేము ఇద్దరం కలిపి ప్రోత్సహించి వీళ్ళకు స్థలం రింగ్ రోడ్ పక్కకు స్థలం చూపించడం జరిగింది. అదేవిధంగా గతంలో సునీత లక్ష్మారెడ్డి గారు కావచ్చు, నందీశ్వర్ గౌడ్ గారు కూడా మాకు సహకరించారు గతంలో. అదేవిధంగా 2011లో చిన్న పూరి జగన్నాథ్ టెంపుల్ నిర్మించడం జరిగింది. అంచెలంచెలుగా ఈరోజు నా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే ఎక్కువ ఎత్తైన టెంపుల్. తెలంగాణలో IDA Bollaram, తర్వాత బంజారాహిల్స్లో జగన్నాథ్ టెంపుల్ ఉండడం జరిగింది. అందులో కూడా బొల్లారందే హైట్ ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఎంతోమంది ప్రతి ఒరిస్సావాసి మన తెలంగాణ వాళ్ళందరం కూడా సమీకృతమై ఒక అసోసియేషన్గా ఒక యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము జగన్నాథ్ సేవా సంస్కృతి ట్రస్ట్ ఏర్పాటు చేయడం, దానికి ఒక బాడీ ఏర్పాటు చేసుకోవడం, దానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి డొనేషన్స్ ఇవ్వడం, లోకల్ వాళ్ళు సహకరించడం, అందరూ సహకారం తీసుకొని ఈరోజు 2018లో ఈ మా టెంపుల్ విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. 2018లో అయింది. ఇంకా 5 గుళ్ళు కూడా మన 2024లో ఇంకా 5 గుళ్ళు. ఎందుకంటే సంస్కృతి పూరిలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ ఉండాలి.
కాబట్టి ఫస్ట్ జగన్నాథ్ను మనము ఇక్కడ విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట చేసుకోవడం, మళ్ళా శివాలయం, విమలాదేవి, లక్ష్మీదేవి, అదేవిధంగా భవాని ఆంజనేయ స్వామి, వినాయకుడు, ఈ 5 టెంపుల్ కూడా మనకు రావడం జరిగింది. నవగ్రహాలు. అదేవిధంగా ఈరోజు అందరం కూడా ఒరిస్సా వాసులు కావచ్చు, మా బొల్లారం వాసులు కావచ్చు, ఒక కుటుంబ సభ్యులు అన్నదమ్ములుగా మెలిగి అంచెలంచెలుగా వాళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ వాళ్ళు, బొల్లారం వాళ్ళు, పారిశ్రామికంలో కార్మికులు, బిజినెస్ మ్యాన్లు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఒకటై ఈరోజు ఇంత పెద్ద టెంపుల్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ జగన్నాథ్ టెంపుల్ నాకైతే ఎన్నో జన్మల ఆ జగన్నాథ స్వామితో అనుబంధం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 2018లో ఈ విగ్రహ ప్రతిష్ట చేసుకోవడం జరిగింది పెద్ద జగన్నాథ్ టెంపుల్. తర్వాత ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ నవంబర్లో మనము 5 గుళ్ళు కూడా విగ్రహ ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం రథయాత్ర కానీ, వార్షికోత్సవం కానీ, న్యూ ఇయర్ కానీ, ఉగాది కానీ కన్నుల పండుగగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. వేలాది మంది జనవాయిల్లో ఈరోజు జగన్నాథ్ మహారాజు, బలరాముడు, సుభద్రాదేవి రథాలు తీయడం జరుగుతుంది. ఇక్కడ ఈ టెంపుల్కు నన్ను చైర్మన్గా చేసినందుకు అందు కూడా ఒరిస్సా మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, ఇక్కడ ప్రెసిడెంట్ గారు భరత్ పురోహిత్ గారు, జనరల్ సెక్రటరీ గిరి గారు, అదేవిధంగా కోశాధికారి అశోక్ గారు, ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ఎంతో సైక్యతగా ఈ టెంపుల్ అభివృద్ధిలో ముందుకు పోతా ఉన్నాం.
కన్నుల పండుగగా ఈరోజు రథయాత్ర సాగుతూ ఉంది. మీరు అన్నట్టు ఒడిశా వాసులే కాకుండా బొల్లారానికి సంబంధించి కుల మతాలకు అతీతంగా రథయాత్రను చూడటం కోసం, రథయాత్రలో పాల్గొనటం కోసం వచ్చారు. భిన్నత్వంలో ఏకత్వం అనేది బొల్లారం ప్రజల్లో సుస్పష్టంగా ఈరోజు కనిపించింది.
Thank you, thank you తమ్ముడు. ఈరోజు మనకు ఒరిస్సా వాళ్ళే కాదు, అందరూ కూడా నిజాంపేట కానీ, అక్కడ హైటెక్ సిటీ కానీ, ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, మన శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ కావచ్చు, కుదులాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అందరు కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. ఎవరైనా మ్యారేజ్లు అయితే కూడా మా దగ్గర వచ్చి ట్రస్ట్ వాళ్ళను కలిసి, సార్ మేము ఇక్కడ షూట్ చేసుకుంటాము అని చెప్పి కూడా పెళ్లి పిల్లగాడు పెళ్లి కొడుకు ఎవరైనా వచ్చి కూడా ఎంతోమంది షూట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్నాథ్ టెంపుల్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, IDA Bollaram Jagannath Swami temple అంటే మీకు యూట్యూబ్లో మొత్తం రావడం జరుగుతుంది. ఈరోజు 1 ఎకరా స్థలంలో మనం ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది. దీనికి 4 మాడవీధులు కూడా, 4 రోడ్లు కూడా తీస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం రథయాత్ర ఇదే విధంగా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు జనాభా.
పోలీసుల సహకారం మరవలేనిది. పోలీసులే కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు అందరూ సహకారంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు సిఐ రవీందర్ రెడ్డి గారు.
సిఐ రవీందర్ రెడ్డి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈసారి సిఐ రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు మా టెంపుల్ తరపున, మా బొల్లారం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కృతజ్ఞతలుగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు 46 మంది పోలీసులను, జవాన్లను కూడా తెప్పించి వేరే స్టేషన్ అమీన్పూర్ స్టేషన్ సిఐ గారిని కూడా పిలిపించి ఈరోజు భారీ బందోబస్తు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆయన ఎంతో శ్రమిస్తూ ఉన్నాడు. ఆయన కూడా జగన్నాథ స్వామికి ఏమో రుణపడి ఉన్నట్టుండు. ఆయన ఈరోజు ఆయన ద్వారా సేవ చేయించుకుంటారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను.
హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంత సహకరించారు, అంబులెన్సులను కూడా ఏర్పాటు చేశారు మీరు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా.
హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది వాళ్ళు ప్రతి వారం కూడా మాకు శానిటరీ డిపార్ట్మెంట్ కమిషనర్ వాళ్ళు కూడా కావచ్చు, ఇక్కడ పక్కకు ఒక పార్కు నిర్మించడం జరిగింది. ఆ పార్కు బాగోగులు కూడా మన మున్సిపల్ చూస్తుంది. అదేవిధంగా నూతనంగా కమిషనర్ గారు కూడా ఉదయం వచ్చి కిషన్ నాయక్ గారు కూడా సందర్శించి వెళ్ళడం, అదేవిధంగా అక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ వినోద్ గారికి కూడా సూచనలు సలహాలు ఇచ్చి ఇక్కడ ఏ ఇబ్బంది కాకుండా చూడమని చెప్పినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సో మనమంతా ధన్యులమైనట్టే ఈరోజు ఈ రథయాత్రలో పాల్గొనటం వల్ల. ఏం చెప్తారు ఈరోజు విశిష్టత ఏంటి? ఈరోజు పూరి జగన్నాథుడు కృష్ణుడి రూపంలో దర్శనమిస్తాడు.
धन्यवाद। मेरे को ज़्यादा तेलुगु नहीं आता, इसलिए मैं हिंदी में बोल रहा हूँ। तो आप कवरिंग कर रहे हैं, आप सबको हमारा तरफ से, हमारा कमेटी का तरफ से आप लोग को धन्यवाद है। और हर साल पुरी में जैसा होता है इधर भी वही सिस्टम में होता है। पुरी में आज ही रथ यात्रा है, लाखों आदमी पुरी में रहते। इधर भी हम पहले जब करे थे 100 आदमी आ रहे थे, अभी हजारों आदमी आ रहे, कल लाखों आदमी भी आएंगे और धीरे धीरे ये बढ़ते जा रहा है। और साहब का, रविंद्र रेड्डी साहब का और पूरा Bollaram का लीडर लोग का और एमएलए साहब का और लक्ष्मण सुनीता रेड्डी गारू सार ये मैडम का वो प्रति ఒక్కటికి धन्यवाद, क्योंकि इतना बड़ा जगह हमारे को दे कि आज पूरी जगन्नाथ रथ आज जो संभव हो पा रहा है वो लोग का बदौलत हो पा रहा है, क्योंकि हम मंदिर करने से पहले वो जगह नहीं था, ये लोग इतना मिल की जगह हमारे को दिए और जगह के लिए हम वो लोग का शुक्रगुजार हूँ। और आगे ये जो जनसमुद्र देख रहे हैं वो आगे आगे चल के कितना बड़ा होगा वो कल्पना का बाहर है। और धीरे धीरे हम सोच रहे। और Bollaram में जो जगन्नाथ संस्कृति का कुछ मालूम नहीं था, मगर Bollaram में जगन्नाथ बैठने के बाद सबको सब प्रति ఒక్కటికి जगन्नाथ संस्कृति मालूम हो गया। जो जगन्नाथ संस्कृति क्या है, कैसा है, क्या है, सब मालूम हो गया। तो समस्त को हमारा कमेटी का तरफ से Bollaram पूरा लीडर और Bollaram का सब नेता लोग को हमारा तरफ से धन्यवाद दे रहा हूँ। जय जगन्नाथ, जय जगन्नाथ।
రాబోయే ఏడాదిలో మరింత అద్భుతంగా పూరి జగన్నాథుడి రథయాత్ర కొనసాగాలని News16 కోరుకుంటూ ఉంది. చాలా కష్టపడి ఆలయ నిర్మాణం విషయంలో కానివ్వండి, ఆ భూమిని కాపాడే విషయంలో మాడవీధుల విషయంలో చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆ పూరి జగన్నాథుడు మీకు ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. Thank you very much.
Thank you తమ్ముడు గోపికృష్ణ గారు, News16కు ప్రత్యేకంగా thanks. అదేవిధంగా మైపాల్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన మన పటాన్చెరు నియోజకవర్గంలో ఏ టెంపుల్ అయినా కానీ ముందుకొచ్చి ఆయన పూర్తి సహకారాలు అందిస్తాడు. ఆయనకు మంచి జగన్నాథ స్వామి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఇంకా ప్రజాసేవలో ఉన్నతమైన పదవులు పొందాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓవరాల్గా పటాన్చెరు నియోజకవర్గంలోని Bollaram Municipality లో అత్యద్భుతంగా పూరి జగన్నాథుడి రథోత్సవ వేడుక అయితే కొనసాగుతూ ఉంది. ఈ రథోత్సవానికి సంబంధించి మున్సిపల్ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది చక్కటి ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బొల్లారం సిఐ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కొంత చుట్టుపక్కల నుంచి పోలీస్ సిబ్బందిని కూడా పిలిపించుకొని ఈ రథయాత్ర సాఫీగా ముందుకు సాగేలా వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ నిర్వాహకులతో పాటు ఈ ట్రస్ట్ సభ్యులు ఒకటే చెప్తూ ఉన్నారు, Bollaram Municipality లో పూరి జగన్నాథుడి ఆలయాన్ని మరింత అద్భుతంగా తీర్చిదిద్దేందుకు రాబోయే ఏడాదుల్లో మరింత కృషి చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే బొల్లారం ఉంటుంది. ఈ బొల్లారం మీదుగా ఎవరైనా వెళ్తున్నా లేదంటే ఔటర్ రింగ్ రోడ్డు మీద నుంచి వెళ్ళే వాళ్ళకి చాలా అద్భుతంగా ఈ పూరి జగన్నాథుడి ఆలయం కనువిందు చేస్తూ ఉంటుంది. అంతే అద్భుతంగా రాబోయే ఏడాదుల్లో ఈ పూరి జగన్నాథుడి ఆలయాన్ని అద్భుతంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు భక్తి భావాన్ని పెంపొందించేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మాజీ ఎంపీపీగా ఉన్న కొలన్ రవీందర్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఆ ట్రస్ట్కి సంబంధించిన ఆలయ సిబ్బంది చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News16, Bollaram Municipality.